Rangareddy జిల్లా బండ్లగూడలో మాజీ మేయర్ మహేందర్ గౌడ్ అనుచరులు రెచ్చిపోయారు. హరిత మహోత్సవం కార్యక్రమంలో మేయర్ లతా ప్రేమ్ గౌడ్తో అసభ్యంగా ప్రవర్తించారు. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సమక్షంలోనే దురుసుగా ప్రవర్తించారు. అడ్డుకున్న కార్పొరేటర్లపై దాడికి పాల్పడ్డారు. రాజేంద్రనగర్ పిఎస్లో బాధితులు ఫిర్యాదు చేశారు. బండ్లగూడలో అనుచరుల హల్చల్కు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్.
బలరాం, బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో హరిత మహోత్సవం కార్యక్రమంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ బండ్లగూడ మేయర్ మహేందర్ మహేందర్ గౌడ్ అనుచరులు ప్రస్తుతం బండ్లగూడ మేయర్ లలితా ప్రేమ్ గౌడ్ తో అశబ్ద అశబ్ద ప్రవర్తన చేయడంతో కూడా ఒకసారిగా ఇద్దరి మధ్యన ఇద్దరు ఇరు పక్షాల మధ్య గొడవ జరిగినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ ఘటన అంతా కూడా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సమక్షంలో చోటు చేసుకోవడంతో కూడా ఇరు పక్షాలు ఒకరిపై తోపులాట చేసుకుంటూ పిడిగుద్దులు గుద్దుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక గత కొద్ది రోజులుగా ఇటు మేయర్ ని టార్గెట్ గా చేస్తూ మాజీ మేయర్ అనుచరులు కూడా ప్రవర్తిస్తున్నారు. అందులో భాగంగా సమయం చూసుకుని ఈ రోజు హరిత మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న ఇటు ఆ మహిళా మేయర్ లతా ప్రేమ్ గౌడ్ మీద కూడా అసభ్యవర్తన చేస్తూ కూడా పరుష పదజాలం దూషిస్తూ కూడా ఆమెతో వివాదానికి దిగినట్టుగా తెలుస్తుంది. వెంటనే ఆమె అనుచరులతో పాటు మాజీ మేయర్ అనుచరులు ఒకసారిగా తోపులాట చేసుకుని ఒకరిపై ఒకరు గుద్దుకోవడంతో కొంత అక్కడ తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. వెంటనే ఘటనా స్థలానికి సంబంధించి కూడా వెళ్లిపోయి ఆ స్థానిక పిఎస్ లో కూడా ఆ ఘటనకు సంబంధించి బాధితురాలు ఫిర్యాదు చేసింది. ప్రస్తుతానికైతే పోలీసుల అదుపులో ఆ మేయర్ పట్ల దురుసుగా ప్రవర్తించిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. బలరాం.
Thank you Kiran.